త జం నం త రం త ధళం కు తక తకు దత్తం గిర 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 గిత జం దక జం జం త తకిట త దత్తం గిర గిజం త దత్తణం త తత్తరుం త తకిట త తంగిర గిర గిద గదా తరిత త నం తత రణత త దనిత త దజం తతనం తతరుం అగదిం తకిర గిద గిర గిత గిద గదా